అందరికీ స్వాగతం. మనం రోజూ వాడే ఫోన్ నుంచి ఆకాశంలో ఎగిరే విమానం వరకు మన చుట్టూ ఉన్న ప్రతి దాని వెనుక భౌతిక శాస్త్రంలోని మూడు చాలా ముఖ్యమైన సూత్రాలున్నాయి. అవే శక్తి, పని మరియు సామర్థ్యం. ఈ పదాలు మనకు బాగా తెలిసినవే అయినా సైన్స్ ప్రకారం వాటి అసలైన అర్థమేంటి, అవి ఎలా పనిచేస్తాయి అనే విషయాలను ఈరోజు వివరంగా తెలుసుకుందాం. సరే, మన ఈ విశ్లేషణను ఒక సింపుల్ ప్రశ్నతో మొదలుపెట్టుదాం. శక్తి మన చుట్టూ ఉంది అంటున్నాం కదా, కానీ అది నిజంగా ఏమిటి? అసలు దానిని ఎలా కొలుస్తారు? ఈ రోజు మనం ఈ రహస్యాన్ని ఛేదించి ఈ భావనలను చాలా స్పష్టంగా అర్థం చేసుకోబోతున్నాం. ఓకే, ముందుగా మనం యాంత్రిక శక్తి అంటే ఇంగ్లీష్లో మెకానికల్ ఎనర్జీ అని పిలుస్తాం కదా, ఆ కాన్సెప్ట్తో మన ప్రయాణాన్ని మొదలుపెడదాం. ఇది శక్తి యొక్క అత్యంత ప్రాథమిక రూపాలలో ఒకటి. సరే, దీని నిర్వచనం ఏంటంటే ఒక వస్తువు యొక్క స్థితిశక్తి అంటే పొటెన్షియల్ ఎనర్జీ మరియు గతిశక్తి అంటే కైనెటిక్ ఎనర్జీ, ఈ రెండింటినీ కలిపితే వచ్చేదే యాంత్రిక శక్తి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక వస్తువు యొక్క స్థానం వల్ల అలాగే దాని కదలిక వల్ల కలిగే మొత్తం శక్తి అన్నమాట. ఈ విషయం మనకు ఇంకా బాగా అర్థం కావాలంటే ఈ విమానం ఉదాహరణ చూడండి. ఒకవైపు విమానం నేలమీద ఆగి ఉన్నప్పుడు దానికి వేగం లేదు, ఎత్తు కూడా లేదు. కాబట్టి దాని గతిశక్తి, స్థితిశక్తి రెండూ సున్నా. అంటే దాని యాంత్రిక శక్తి కూడా జీరో అన్నమాట. కానీ రెండో వైపు చూడండి, అదే విమానం గాల్లో ఎగురుతున్నప్పుడు దానికి వేగం ఉంటుంది కాబట్టి గతిశక్తి ఉంటుంది. అలాగే అది ఎత్తులో ఉంది కాబట్టి స్థితిశక్తి కూడా ఉంటుంది. ఈ రెండింటి మొత్తం దాని యాంత్రిక శక్తి అవుతుంది. సింపుల్ కదా? సరే, ఇప్పుడు మనం ఫిజిక్స్లోనే ఒక అత్యంత కీలకమైన నియమానికి వద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైనది. శక్తి ఎలా ప్రవర్తిస్తుందో చెప్పే శక్తి నిత్యత్వ నియమం. ఇది ఈ విశ్వంలో ప్రతిచోటా ప్రతి వస్తువుకి వర్తించే ఒక ప్రాథమిక సూత్రం. చూడండి, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో శక్తి ఒక రూపం నుంచి ఇంకో రూపంలోకి నిరంతరం మారిపోతూ ఉంటుంది. ఇక్కడ కొన్ని చాలా సింపుల్ ఉదాహరణలున్నాయి. మనం వాడే ఐరన్ బాక్స్లో ఎలక్ట్రికల్ ఎనర్జీ హీట్ ఎనర్జీగా మారుతుంది. టార్చ్ లైట్లో బ్యాటరీలో ఉన్న కెమికల్ ఎనర్జీ లైట్ ఎనర్జీగా మారుతుంది. హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్లో నీటి ప్రవాహం యొక్క కైనెటిక్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మారుస్తారు. చివరిగా మొక్కలు సూర్యుడి నుండి సోలార్ ఎనర్జీని తీసుకుని కిరణజన్య సంయోగక్రియ ద్వారా కెమికల్ ఎనర్జీగా మార్చుకుంటాయి. ఇవన్నీ శక్తి రూపాంతరాలే. ఇప్పుడు ఆ గొప్ప సూత్రమేంటో చూద్దాం. శక్తి నిత్యత్వ నియమం అంటే law of conservation of energy. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా పవర్ఫుల్. ఇది ఏం చెప్తుందంటే, శక్తిని మనం కొత్తగా సృష్టించలేము, ఉన్న శక్తిని నాశనం చేయలేము. కేవలం దాన్ని ఒక రూపం నుండి మరొక రూపంలోకి మార్చగలం, అంతే. ఇది ఫిజిక్స్కి ఒక మూల స్తంభంలాంటిది. ఈ నియమాన్ని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ పెండులం అంటే లోలకం బెస్ట్ ఎగ్జాంపుల్. ఊహించుకోండి, లోలకం అటూ ఇటూ ఊగుతున్నప్పుడు అది పైకి వెళ్ళి ఒక చివరన అంటే ఏ వన్ స్థానం వద్ద ఒక క్షణం ఆగుతుంది కదా. ఆ పాయింట్ దగ్గర దాని వేగం జీరో కాబట్టి గతిశక్తి అంటే కైనెటిక్ ఎనర్జీ మినిమం ఉంటుంది. కానీ అది ఎక్కువ ఎత్తులో ఉంది కాబట్టి స్థితిశక్తి అంటే పొటెన్షియల్ ఎనర్జీ మాక్సిమం ఉంటుంది. శక్తి అంతా అక్కడ స్టోర్ అయి ఉందన్నమాట. ఇక అది కిందకి రావడం మొదలుపెట్టగానే ఆ స్టోర్ అయిన పొటెన్షియల్ ఎనర్జీ అంతా కైనెటిక్ ఎనర్జీగా మారడం స్టార్ట్ అవుతుంది. అది సరిగ్గా మధ్యలోకి అంటే ఏ స్థానానికొచ్చినప్పుడు దాని వేగం మాక్సిమం ఉంటుంది. ఇక్కడ ఎత్తు తక్కువ కాబట్టి పొటెన్షియల్ ఎనర్జీ మినిమం ఉంటుంది, కాని వేగం ఎక్కువ కాబట్టి కైనెటిక్ ఎనర్జీ మాక్సిమం ఉంటుంది. ఆ తర్వాత అది ఆగకుండా రెండో వైపుకి పైకి వెళ్తుంది, ఏ టూ స్థానానికి. ఈ ప్రాసెస్లో దాని వేగం మళ్లీ తగ్గుతూ ఉంటుంది, అంటే కైనెటిక్ ఎనర్జీ మళ్లీ పొటెన్షియల్ ఎనర్జీగా మారిపోతూ ఉంటుంది. చివరికి రెండో చివరన ఏ టూ పాయింట్ దగ్గర మళ్లీ వేగం జీరో అయిపోయి కైనెటిక్ ఎనర్జీ మినిమంకి, పొటెన్షియల్ ఎనర్జీ మ్యాక్సిమంకి చేరుకుంటుంది. ఈ మార్పిడి ఇలా కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. మరి దీనివల్ల మనం గ్రహించాల్సిన కీలకమైన విషయమేంటి? ఈ స్లైడ్లో చెప్పినట్లుగా లోలకం ఊగే మార్గంలో ఏ పాయింట్ దగ్గర చూసినా సరే దాని పొటెన్షియల్ ఎనర్జీ, కైనెటిక్ ఎనర్జీల మొత్తం ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. గాలి నిరోధం లాంటివి పక్కన పెడితే ఆ సిస్టంలోని మొత్తం శక్తి ఎక్కడికీ పోదు. కేవలం దాని రూపం మాత్రమే మారుతుంది. ఒక రూపం తగ్గుతే ఇంకో రూపం పెరుగుతుంది, అంతే. ఈ శక్తి నిత్యత్వ నియమానికి ఇక్కడ మనకు లెక్కలతో సహా ఒక క్లియర్ ప్రూఫ్ ఉంది. స్వేచ్ఛగా కిందకి పడుతున్న ఒక వస్తువుని గమనిద్దాం. ఈ టేబుల్లో చూడండి, నాలుగు మీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు దాని పొటెన్షియల్ ఎనర్జీ ఎనిమిది వందల జౌల్స్, కైనెటిక్ ఎనర్జీ జీరో. కిందకి పడుతున్న కొద్దీ పొటెన్షియల్ ఎనర్జీ తగ్గుతూ ఉంది, కైనెటిక్ ఎనర్జీ పెరుగుతూ ఉంది. కాని ఆ చివరి కాలం చూడండి, మొత్తం శక్తి ప్రతిసారీ ఎనిమిది వందల జౌల్స్ దగ్గరే స్థిరంగా ఉంది. చూశారా? ఇది శక్తి నిత్యత్వ నియమానికి ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. సరే, ఇప్పటిదాకా శక్తి గురించి, అది ఎలా మారుతుందో చాలా తెలుసుకున్నాం. మరి పని సామర్థ్యం సంగతేంటి? అంటే వర్క్ అండ్ పవర్. శక్తిని ఉపయోగించే లేదా బదిలీ చేసే రేటును ఎలా కొలుస్తారో ఇప్పుడు చూద్దాం. సామర్థ్యం అంటే పవర్. ఈ కాన్సెప్ట్ అర్థం కావాలంటే ఒక చిన్న కథలాంటి ఉదాహరణ చూద్దాం. ఇద్దరు కూలీలున్నారు. ఇద్దరి పని ఒక్కటే, వంద ఇటుకలను మొదటి అంతస్తుకు మోయాలి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇద్దరూ చేసింది ఒకే పని, వర్క్ డన్ ఈక్వల్. కాని టైం దగ్గర తేడా వచ్చింది. మొదటి కూలీ ఆ పనిని కేవలం ఒక గంటలో పూర్తి చేస్తే రెండో కూలీకి రెండు గంటలు పట్టింది. అంటే మొదటి కూలీ అదే పనిని చాలా ఫాస్ట్గా చేశాడు కదా. ఈ పని చేసే రేటు లేదా పనిచేసే వేగం, ఇదే ఇక్కడ మనకు కావాల్సిన కీ పాయింట్.
అవును, ఆ పనిచేసే రేటునే మనం సైన్స్ పరిభాషలో సామర్థ్యం లేదా ఇంగ్లీష్లో పవర్ అని పిలుస్తాం. అంటే ఒక పనిని ఎంత వేగంగా చేస్తున్నామనే కొలమానమనమాట. తక్కువ టైంలో ఎక్కువ పనిచేసేవాళ్లకి పవర్ ఎక్కువ ఉన్నట్టు లెక్క. దీనికి ఒక సింపుల్ ఫార్ములా కూడా ఉంది. Power equals to work divided by time. అంటే P is equals to W by T. దీనికి ప్రమాణం what what. మన ఇళ్లల్లో వాడే బల్బుల మీద టెన్ what, sixty what అని రాసుంటుంది కదా, దాని అర్థమిదే. ఎక్కువ వాట్సున్న బల్బ్ ఎక్కువ శక్తిని తక్కువ టైంలో కాంతిగా మారుస్తుందన్నమాట. ఓకే, మనం ఈ విశ్లేషణను ముగించే ముందు ఇప్పటిదాకా నేర్చుకున్నదంతా ఉపయోగించి ఒక చిన్న పరీక్ష పెట్టుకుందాం. ఇది ఒక ఆలోచనా ప్రయోగం లాంటిది. ఈ చివరి ప్రశ్నను జాగ్రత్తగా ఆలోచించండి. ఒకవేళ ఎవరైనా వచ్చి నా దగ్గర ఒక అద్భుతమైన బంతి ఉంది, దాన్ని ఎంత ఎత్తునుంచి వదిలితే అంతకంటే ఎక్కువ ఎత్తుకు తిరిగి ఎగురుతుంది అని చెప్తే నమ్మచ్చా? శక్తి నిత్యత్వ నియమం ప్రకారం అది అసాధ్యం. ఎందుకంటే శక్తిని సృష్టించలేము కదా. బంతి నేలను తాకినప్పుడు దాని శక్తిలో కొంత భాగం సౌండ్ రూపంలో, కొంత హీట్ రూపంలో వేస్టైపోతుంది. సో తిరిగి పైకి లేవడానికి దాని దగ్గర మొదట ఉన్నంత శక్తి ఉండదు. అందుకే అది ఎప్పుడూ దాన్ని వదిలిన ఎత్తుకంటే తక్కువకే ఎగురుతుంది. ఎవరైనా ఎక్కువ ఎత్తుకు ఎగురుతుంది అని చెప్తే అక్కడ ఏదో ట్రిక్ ఉంది కానీ ఫిజిక్స్ లేదు అని అర్థం. ఈ లాజిక్ని అర్థం చేసుకుంటే ఈరోజు మనం చర్చించుకున్న విషయాలు మీకు పూర్తిగా అర్థమైనట్లే.